ఆవిడ కూడా నా టాలెంట్ గుర్తించారు.
ఓకే.
ఆ రోజు కలిసిన రోజు ఉదయం టిఫిన్ నుంచి మధ్యాహ్నం లంచ్ దాకా, మళ్ళీ సాయంత్రం 5 గంటల దాకా, అంటే లాస్ట్ షూటింగ్ అయిపోయేదాకా ఆవిడతోటి స్పెండ్ చేశారు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజు మా అమ్మగారు కూడా గుర్తుకు రాలేదు. తీసుకెళ్ళింది మా అమ్మగారు అక్కడ షూటింగ్‌కి.
ఓహ్! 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 అమ్మ అమ్మ పక్కనున్న ఆ లోటుని తీర్చేలాగా అంటే అంత అభిమానంగా చూసుకున్నారు.
కానీ తీర్చేశారు. సీతాకోక చిలకల చెల్లి సీమంతానికి,
సీతాకోక చిలకల చెల్లి సీమంతానికి,
సీతారాములు వస్తారంట పేరంటానికి, ఉరుము భయము నీకేలమ్మా నేను తోడు ఉంటే, నీకు తోడు ఉంటానమ్మా నువ్వు చింత ఉంటే,
అరచేతుల్లో పెంచానమ్మ చిన్నప్పుడు.
అమ్మవుతుంటే చూస్తున్నా నేను నిన్నిప్పుడు. ఆవిడ కూడా ఆమెకు తెలిసిన మ్యూజిక్ డైరెక్టర్లకు కూడా పరిచయం చేశారు ఆవిడ. అంటే ఫోన్ నెంబర్లు ఇచ్చారు.
ఓకే. ఓకే.
వేరే ఒక మ్యూజిక్ డైరెక్టర్ పేరు చెప్పా, అంటే నేను చెప్పను, పేరు చెప్పను.
ఓకే. పర్లేదు.
ఆ మ్యూజిక్ డైరెక్టర్ నెంబర్ ఇచ్చారు.
ఓకే.
ఏదో హెల్ప్ చేస్తానన్నాడు.
ఆ!
ఓకే, ఆయన హెల్ప్ చేయలేదు.
ఓకే.
ఆ విషయం పక్కన పెడితే ఆవిడకి ఎంత చేతనైన హెల్ప్, ఎంత హెల్ప్ చేయాలో అంత చేశారు ఆవిడ.
ఓకే. సూపర్. సూపర్. ఆ!
ఆవిడ కూడా ఏంటంటే, ఆవిడ కూడా ఈరోజు సక్సెస్, ఈ సక్సెస్ ఈవెంట్లో ఆవిడ కూడా భాగం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్తున్నాను కదా, పొద్దున టిఫిన్ నుంచి మధ్యాహ్నం లంచ్ దాకా నేను ఆవిడతోనే తిన్నానండి.
ఓకే. ఓకే. ఆ!
మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి. ఇంకొక విషయం, ఇంకొకరు కూడా గుర్తుకొస్తున్నారు, అపూర్వ గారు.
ఆ! హ్మ్. హ్మ్. అపూర్వ గారు.
అపూర్వ గారు, మీరు జానకి వెడ్స్ శ్రీరామ్ చూసారా?
ఆ! ఆ! చూసాను నేను.
చూసారు కదా, అందులో విలన్ ఎవరు?
హ్మ్.
అపూర్వ గారు.
ఓకే. ఓకే.
ఆవిడ కూడా ఏం చేశారంటే, అంటే 2005లో అనుకుంటా, కాస్కో సినిమా షూటింగ్ అయింది వైభవ్ గారిది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఆ షూటింగ్లో ఫస్ట్ నాకు కలిసిన వ్యక్తి, అంటే ఆవిడ కూడా నా టాలెంట్ గుర్తించారు.
ఓకే.
ఆ రోజు కలిసిన రోజు ఉదయం టిఫిన్ నుంచి మధ్యాహ్నం లంచ్ దాకా, మళ్ళీ సాయంత్రం 5 గంటల దాకా, అంటే లాస్ట్ షూటింగ్ అయిపోయేదాకా ఆవిడతోటి స్పెండ్ చేశారు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజు మా అమ్మగారు కూడా గుర్తుకు రాలేదు. తీసుకెళ్ళింది మా అమ్మగారు అక్కడ షూటింగ్కి, కానీ
ఓహ్! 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 అమ్మ అమ్మ పక్కనున్న ఆ లోటుని తీర్చేలాగా అంటే అంత అభిమానంగా చూసుకున్నారు.
తీర్చేశారు. తీర్చేశారు.
ఓకే.
ఉదయం టిఫిన్ నుంచి టీ దాకా, మధ్యాహ్నం లంచ్ నుంచి సాయంత్రం 5 దాకా, అంటే షూటింగ్ అయిపోయేదాకా నేను ఆ రోజు ఆ ఒక్కరోజు ఆవిడతో ఉన్నా.
హ్మ్. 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 హ్మ్.
ఆవిడ కూడా ఆమెకు తెలిసిన మ్యూజిక్ డైరెక్టర్లకు కూడా పరిచయం చేశారు ఆవిడ. అంటే ఫోన్ నెంబర్లు ఇచ్చారు.
ఓకే. ఓకే.
వేరే ఒక మ్యూజిక్ డైరెక్టర్ పేరు చెప్పా, అంటే నేను చెప్పను, పేరు చెప్పను.
ఓకే. పర్లేదు.
ఆ మ్యూజిక్ డైరెక్టర్ నెంబర్ ఇచ్చారు.
ఓకే.
ఏదో హెల్ప్ చేస్తానన్నాడు.
ఓకే.
ఓకే, ఆయన హెల్ప్ చేయలేదు.
ఓకే.
ఆ విషయం పక్కన పెడితే ఆవిడకి ఎంత చేతనైన హెల్ప్, ఎంత హెల్ప్ చేయాలో అంత చేశారు ఆవిడ.
ఓకే. సూపర్. సూపర్. ఆ!
ఆవిడ కూడా ఏంటంటే, ఆవిడ కూడా ఈరోజు సక్సెస్, ఈ సక్సెస్ ఈవెంట్లో ఆవిడ కూడా భాగం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్తున్నాను కదా, పొద్దున టిఫిన్ నుంచి మధ్యాహ్నం లంచ్ దాకా నేను ఆవిడతోనే తిన్నానండి.
ఓకే. ఓకే. ఆ!
ఇప్పుడు నేను భోజనం ఆవిడతోనే చేశాను, మధ్యాహ్నం ఆవిడే చేయించారు భోజనం, అపూర్వ గారు.
సూపర్బ్. సూపర్బ్. ఓకే. ఆ! ఆ! ఆ!
అలాంటి మాట, అలాంటి వర్డ్ అన్న అపూర్వ గారు ఒక అవును.
సొంత మనిషి అన్నట్టు మా తమ్ముడు అని అంటే నిజంగా.
ఆవిడ కూడా అంత సపోర్ట్ చేశారు నన్ను.
Okay. Okay.
ఎందుకంటే ఆవిడకు మాట్లాడాను నేను. ఆవిడ Number ఉన్నన్నాళ్ళు మాట్లాడాను.
Okay. ఓకే.
ఈ సక్సెస్‌లో ఆవిడకు కూడా భాగం ఉంటుంది కాబట్టి ఆవిడ కూడా కొంచెం నాకు కాల్ చేసినా, అలాగే నాతో పర్సనల్‌గా కలిసినా కూడా నాకు చాలా హ్యాపీగా ఉందండి.
Okay. Super.
హ్యాపీగా ఉంటుంది.
Super. Super.
అలాగే అపూర్వ గారు, నేను మీ తమ్ముడిని అనుకున్నారు కాబట్టి ఒక అమ్మగా, ఒక అక్కగా మీరు నన్ను చూసారు కాబట్టి ఆ రోజు, ఇప్పుడు కూడా ఈ సక్సెస్‌లో మీకు భాగం ఉంటుంది కాబట్టి మీరు కూడా ఒక్కసారి నాకు కాల్ చేసి మాట్లాడినా, మీరు ఎంత బిజీగా ఉండొచ్చు, బిజీగా ఉన్నా కూడా ఒక్కసారి కాల్ చేసి మాట్లాడినా, ఓకే, నన్ను పర్సనల్‌గా కలిసినా కూడా నాకు చాలా హ్యాపీ అండి.
ఓకే. Okay. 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 హ్మ్.
ఈ సక్సెస్‌లో మీరు భాగం పంచుకోవాలి.
Super. Super.
ఎందుకంటే మీ తమ్ముడు అన్నారు కాబట్టి ఒక సొంత తమ్ముడు సక్సెస్‌ని మీరు కూడా ఎంజాయ్ చేయాలి.
Okay. Okay.
తప్పకుండా మీరు నాకు కాల్ చేయండి madam. Please, please call me. I'm request Apoorva గారు.
Thank you. Thank you. Thank you. Thank you.
నిజంగా
ఇంత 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 గొప్ప విషయం. అపూర్వ గారి కోసం ఒక మంచి పాట, ఒక అక్క కోసం ఒక మంచి పాట. తనకు ఈ పాట కూడా వినిపించాలి. అండ్ మీరు ఇప్పుడు చెప్పిన వర్డ్స్ కూడా తనకు రీచ్ అవ్వాలి. అండ్ మీతో మాట్లాడాలి తను.
ఓకే. సీతాకోక చిలకల చెల్లి సీమంతానికి, సీతారాములు వస్తారంట పేరంటానికి. సీతాకోక చిలకల చెల్లి సీమంతానికి, సీతారాములు వస్తారంట పేరంటానికి. ఉరుము భయము నీకేలమ్మా, నేను తోడు ఉంటే నీకు తోడు ఉంటానమ్మా, నువ్వు చింత ఉంటే అరచేతుల్లో పెంచానమ్మా చిన్నప్పుడు, అమ్మవుతుంటే చూస్తున్నా నేను నిన్నిప్పుడు. అరచేతుల్లో పెంచానమ్మా చిన్నప్పుడు, అమ్మవుతుంటే చూస్తున్నా నేను నిన్నిప్పుడు. సీతాకోక చిలకల చెల్లి సీమంతానికి, సీతారాములు వస్తారంట పేరంటానికి.
ఇంత మంచి పాట, ఇంత మంచి పాట. అండ్ అపూర్వ గారు నిజంగా రాజు కాదు, మీరు అదృష్టవంతులు నిజంగా. ఎందుకనంటే ఒక్కరోజు మీరు తను వచ్చినప్పుడు తనని రిసీవ్ చేసుకోవడం కానివ్వండి, అండ్ మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ వరకు మీరు ఏది తింటే అది తినిపియడము, ఎటు పోతే అటు తిప్పడము, అండ్ దానికి తోడు మెయిన్గా తన మనసులో స్టిల్ ఇప్పటికీ మనం అనుకుంటాము, అరే కాళ్ళు చేతులు కళ్ళు అన్నీ ఉన్నా మనం అదృష్టవంతులము అని చెప్పేసి అనుకుంటాం. కానీ నిజంగా స్టిల్ ఏ రోజు జరిగిందో నాకు తెలిసి ఇది జరిగి చాలా రోజులు అవుతుంది అనుకుంటాను. కానీ అప్పుడు జరిగిన ప్రతి విషయాన్ని ఇప్పటి వరకు మనసులో గుర్తుంచుకొని అపూర్వ గారు నన్ను ఇట్లా చూసుకున్నారు, ఇలా రిసీవ్ చేసుకున్నారు, అండ్ ఇది తను తిన్న ప్రతిదీ అంటే ఎటు పోయినా కానీ అటు తీసుకెళ్ళడము. అండ్ ఇవన్నీ ఒక ఎత్తు అయితే సమ్ ఎవరో ఒకళ్ళు అడుగుతారు కదా, ఏమనంటే ఆ బాబు ఎవరో కొత్తగా కనబడుతున్నారు, ఎవరు తెలిసిన ఆయన సమ్ ఎవరు అని చెప్పేసి అనుకున్నప్పుడు ఏమనంటే ఏ బాబు ఎవరో కాదు, బయట వ్యక్తి కాదు, తను నా తమ్ముడు అని చెప్పేసి మీరు అన్న ఆ మాటలు ఉన్నాయి చూడండి. స్టిల్ ఇప్పటికీ రాజు మనసులో జస్ట్ 1% కూడా దాని మీద ఉన్న ప్రేమ తగ్గలేదు మనోడికి. అండ్ అపూర్వ గారి గురించి మాట్లాడడం కానివ్వండి, అండ్ అపూర్వ గారి సమ్ డిస్కషన్లో అపూర్వ గారి కోసం ఒక మంచి పాట, ఒక అక్కకి ఒక చెల్లెకి ఏదైనా ఒక మంచి పాట వినిపి అన్నప్పుడు తన బాడీలో వచ్చిన వైబ్రేట్ ఉంది చూడండి, నిజంగా అసలు అపూర్వమైనది. అపూర్వ గారి కోసం అపూర్వమైన ఒక పాట పాడిన రాజు నిజంగా పాట పాడుతున్నంతసేపు ఆ మ్యాజిక్ ఏదో, ఆ తన ఫేస్లో ఆ గ్లోనెస్, ఆ ఉత్సాహము అదంతా వర్ణించలేనిది. నేను పక్కనున్నా కాబట్టి అదంతా నేను ఫేస్ చేశాను. అండ్ అపూర్వ గారు నిజంగా మీరు ఈ వీడియో కానివ్వండి, ఈ వాయిస్ కానివ్వండి, మీ దృష్టికి వస్తే మాత్రం రాజుకు ఒకసారి కాల్ చేయండి. రాజు అడ్రస్ కూడా తెలుసు అందరికీ. సరే, అఫీషియల్గా నెంబరు వీడియోలో పెట్టట్లేదు, మేబీ ఒకళ్ళు కుదిరితే నా నెంబర్ ఉంటుంది, నా ఛానల్లో ఉంటుంది. అండ్ వీడియో కింద కూడా నా నెంబర్ ఉంచుతాను. జస్ట్ ఒక్కసారి ఒక మిస్ కాల్ లేదంటే ఒక మెసేజ్ ఇవ్వండి. అండ్ నేను రాజు నెంబర్ ఇస్తాను. అవసరమైతే నేనే దగ్గరుండి మిమ్మల్ని తీసుకొని రాజు దగ్గరికి తీసుకొస్తాను. మిమ్మల్ని కలవాలనుకుంటున్నాడు. అండ్ ప్రేమతో మీ తమ్ముడు రాజు. ఓకేనా?
Thank you so much భయ్యా. Thank you so much.
<laughs> ఓకే ఓకే Okay okay.
నిజంగా చాలా happy.
తప్పకుండా మీ తమ్ముడు రాజు మనస్ఫూర్తిగా కలవాలని చాలా వెయిట్ చేస్తా ఉన్నాడు. ఏదో ఒక రోజు మీరు కలుస్తారు అండ్ తన హ్యాపీనెస్ని మీరు షేర్ చేసుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాను. ఓకేనా అపూర్వ Madam, మీ దృష్టికి ఈ వీడియో రావాలని కోరుకుంటున్నాను.
Thank you.
Thank you, thank you, thank you.
Thank you.